నెల్లూరు జిల్లా కోవూరులో పారిశుధ్య కార్మికులకు ఎల్లవేళలా వైసీపీ నాయకులు అండగా ఉంటారన్నారు. కోవూరు మండల పంచాయతీ పారిశుధ్య కార్మికులకు కనీస వేతనం పద్దెనిమిది వేలు ఇవ్వాలని, వాళ్ల కష్టం వాళ్ల సేవలు వెలకట్టలేనివని, దానికి తగ్గ వేతనం ఇవ్వాలన్నారు. ఈ మేరకు కోవూరు పంచాయతీ కార్యదర్శి శ్రీనివాసులకి వైసీపీ నాయకులు అనూప్ రెడ్డి, వార్డు సభ్యులు వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా అనూప్ రెడ్డి మీడియాతో మాట్లాడారు.
ఏకాదశి శుభాకాంక్షలు. ఈరోజు కోవూరు గ్రామ పంచాయతీలో పంచాయతీ సెక్రటరీ గారికి ఒక మెమరాండం ఇవ్వడం జరిగింది. పంచాయతీలో పనిచేస్తున్న సెక్ర పనిచేస్తున్న సిబ్బందికి కనీస వేతనం పద్దెనిమిది వేల రూపాయలు పెంచాలని చెప్పే ఉద్దేశంతో ఈరోజు మా వార్డు మెంబర్లందరూ కలిసి ఆయనకి మెమరాండం ఇచ్చి, ఈరోజు కనిష్టంగా ఆరు వందల రూపాయలు కూలీ తీసుకుంటున్న ప్రతి వ్యక్తి ఈరోజు పంచాయతీలో పనిచేస్తున్న వాళ్ళు కేవలం రెండు వందల యాభై రూపాయలే తీసుకుంటున్నారు. వాళ్ళు చేసే కష్టానికి కనీసం గుర్తింపుగా ఇది మా ఆఖరా సంవత్సరం కాబట్టి వాళ్ళకి పద్దెనిమిది వేల రూపాయలు జీతాలు ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ పంచాయతీ సర్ప సెక్రటరీకి, సర్పంచ్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది.